మన రక్షకుడును ప్రియకుమారుడునైనటువంటి నజరేయుడైన యేసు నామమున మీ అందరికీ శుభములు తెలియపరుస్తుంటున్నాను. ఈ రీతిగా ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకున్నటని బట్టి ప్రభువారిని ఎంతగానో నేను స్తుతిస్తూ ఉంటున్నాను. ఎందుకు మనము ప్రార్థన చేయవలను అని ఒకవేళ మనం పరిశీలన చేసుకున్నట్లయితే లూకా సువార్త 22వ అధ్యాయము 46వ వచనము 40వ వచనము ఈ రీతిగా మనకు సెలవిస్తున్నది. మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. అనగా శోధనలో ప్రవేశించకుండునట్లు మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం. ప్రభువారు ఆ గెత్సెమనే అన ఒలివ కొండకు వెళ్ళి అక్కడ శిష్యులను వెంట పెట్టుకుని వెళ్ళినటువంటి సమయంలో మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు ప్రార్థన చేయుడి అని ప్రభువారు శిష్యులకు మరి తెలియజేసినటువంటి సమయంలో వారేమో నిద్రతో ఉండినట్లుగా మనము చూస్తున్నాం. ప్రభువారేమో రాత్రంతయు అక్కడ ప్రార్థన చేస్తున్నట్లుగా వాక్యము మనకి సెలవిస్తున్నది. అనగా చూడండి, ప్రభువారు శోధనలు రాబోతున్నాయి ముందుగానే గుర్తెరిగి శోధనలో ప్రవేశించకుండేటట్లుగా ప్రార్థన చేస్తున్నారు. తద్వారా ప్రార్థనా శక్తి, ప్రార్థనా బలమును, ప్రార్థన ద్వారా ఆ యొక్క శోధనలను ఎదుర్కొనుటకు ఆయన ప్రార్థన చేస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మనమైతే ఏ రీతిగా ఉంటాము అనగా శోధనలో పడి లేచాక మనము ప్రార్థన చేస్తూ ఉంటాం. దావీదు భక్తుడు చూచినట్లయితే శోధనలో పడిన తరువాత అతడు ప్రార్థించినట్లుగా 51వ కీర్తన మనకి సెలవిస్తూ ఉంటున్నది. అయితే ప్రభువారేమో శోధనలో పడక ముందే, ప్రవేశించక ముందే ఆయన ప్రార్థన చేస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్తలో కానివ్వండి, లూకా సువార్తలో కానివ్వండి, మార్కు సువార్తలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు బాప్తిస్మము తీసుకున్న తర్వాత అరణ్యమునకు పరిశుద్ధాత్మ చేత కొనుపోబడినటువంటి సందర్భంలో 40 దినములు ఆయన ఏమయు తినక మరి ఆయన ఆకలి గొరినటువంటి సందర్భంలో అపవాది వచ్చి శోధిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, ఆ యొక్క శోధనకు ముందు కూడా ప్రభువారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. నేత్రాశ, శరీరాశ, జీవపు డంబాలు ద్వారా అపవాది రకరకాలుగా మరి చిక్కుల పడబెట్టడానికి ప్రయత్నము చేసినప్పుడు ప్రభువారు వాక్యముతోనే అక్కడ అపవాదికి సమాధానము చెప్పినట్లుగా వాక్యము మనకి సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి విశ్వాస జీవితంలో మనము శోధనకు గురి కాకుండా ఉండాలి అనంటే, శోధనను జయించాలి అనంటే ప్రార్థన ద్వారానే వాటిని మనము జయించగలము. ఇక్కడ మనము చూసినట్లయితే లూకా సువార్తలో శిష్యులేమో నిద్రపోతూ ఉన్నారు. మరి ప్రభువారేమో రాత్రంతయు ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు. అనగా శిలువ ఘట్టానికి ఆయన వెళ్ళక ముందు ప్రార్థనలో గడిపినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చూడండి, అప్పుడు సైనికులు ప్రభువారిని వెతుకుతున్నటువంటి సమయంలో ప్రభువారు ఏమని సెలవిస్తున్నారో యోహాను సువార్త 18వ అధ్యాయము 7-8 వచనాలు మనం చూసినట్లయితే ప్రభువారు ఈ రీతిగా సెలవిస్తున్నారు. యేసు ప్రభువారిని పట్టుకోవడానికి ఆ యొక్క సైనికులు వచ్చినటువంటి సందర్భంలో యేసు ప్రభువారు ఎదురెళ్ళి మరలా ఆయన మీరు ఎవరిని వెతుకుచున్నారని వానిని అడిగెను. అందుకు వారు నజరేయుడైన యేసునని చెప్పగా యేసు వారితో, నేనే ఆయనని మీతో చెప్పి తిని గనుక మీరు నన్ను వెతుకుచున్న ఎడల వీరిని పోనీయుడి. ఎవరిని? శిష్యులను విడిచిపెట్టమని అక్కడ ప్రభువారు. చూడండి, ఎంత ధైర్యము, ఎంత శక్తితో ఆ రీతిగా అక్కడికి వెళ్ళి మీరు వెతుకుచున్నటువంటి వ్యక్తిని నేనే, ఆ నజరేయుడైనటువంటి యేసును నేనే అని ప్రభువారు అక్కడికి వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నారు. వీరు శిష్యులు మాత్రము నిద్రతో ఉన్నారు కాబట్టి ఆ యొక్క శోధనను వారు జయించలేక భయపడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. నిద్రమత్తులో ఉన్నటువంటి ఆ యొక్క శిష్యుడు ఏం చేస్తున్నాడు అనగా 18వ అధ్యాయము యోహాను సువార్త 11వ వచనములో ఆ దాసుని పేరు మల్కు. కాబట్టి 10వ వచనంలో చూస్తే సీమోను పేతురు కత్తి ఉండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసును కొట్టి అతని కుడి చెవి తెగ నరికెను. ఆ దాసుని పేరు మల్కు అని వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి యేసు ప్రభు వారు చెప్తున్నారు, కత్తి వరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నిన్ను త్రాగకుందునా అని పేతురుతో అని. చూడండి, ప్రభువారు ఆ యొక్క శోధనను జయించుటలో ఆయన ప్రార్థనతో సిద్ధపడి ప్రార్థనా శక్తితో ముందుకు సాగుతున్నట్లుగా మనము చూస్తున్నాం. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క నూతన దినములో మనము మొదటిగా రేయి మొదటి జాముననే మొదటగా ఆయన నీతిని, ఆయన రాజ్యమును, ఆయన సన్నిధిని మనము వెదకవలసినటువంటి వారమై ఉన్నాము. నిత్యము అదే రీతిగా మనము వెదకాలి. ఆ వెతుకుటలో ఈ దినము ఏమి సంభవిస్తుందో మనకు తెలియదు. ఎటువంటి మార్గాలు గుండా వెళ్తామో మనకు తెలియదు. ఎటువంటి వారితో మనం మాట్లాడుతామో మనకు తెలియదు. ఎటువంటి వారి మధ్య మనం సంచరిస్తామో మనకు తెలియదు. ఎప్పుడైతే మనము ప్రార్థన చేసుకుని ప్రార్థన యొక్క శక్తితో మనము ముందుకు సాగుతుంటామో ఈ యొక్క దినములో ఆశ్చర్య రీతిగా దేవుడు మనలను కాపాడే శక్తితో మరి ఇహలోక మాలిన్యము అంటకుండా అట్టి జ్ఞానమును దేవుడు మనకు అనుగ్రహించి కాపాడి నడిపిస్తాడు. సో ఆ రీతిగా ప్రార్థనతో మనము ప్రారంభిస్తూ ఈ దినమంతటిలో ఆయనను స్తుతిస్తూ ఘనపరుస్తూ శోధనలను జయించే కృపతో మనము ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీ కొందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. శోధనలో ప్రవేశించకుండానట్లు ప్రభువా మెలకువగలిగి ప్రార్థన చేయమని ప్రభువా మీరు సెలవిస్తూ ఉంటున్నారు. అవును తండ్రి, ఆత్మసిద్ధమే గాని శరీరము బలహీనమని ప్రభు వాక్యం సెలవిస్తుండగా బలహీనులైనటువంటి మమ్మలను బలపరచండి నాయన ప్రభ. ఈ దినమంతటిలో ప్రభా నీ కృపతో నీ శక్తితో మమ్మలను మా కుటుంబాలను నింపండి. ఆ రీతిగా ప్రభా ఈ లోకములో ప్రభా ఈ దినమంతటిలో నీ సాక్షిగా జీవించుటకు నీ కృపను కుమ్మరించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మీ అందరికీ తోడై ఉండును గాక.